ఆయుష్మాన్ భవ.
మరి మీ పేరు చెప్పండి.
గోవర్ధనగిరి భానుప్రసాద్.
గోవర్ధనగిరి భానుప్రసాద్. మరి ఈరోజు వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, ఎప్పటి నుంచి జరుగుతున్నాయి?
ఈ ఎయిట్ ఇంక్లైన్ కాలనీ సంరక్షణార్థం నలభై సంవత్సరాల క్రితం ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వారి నూతన ఆలయము నిర్మాణం చేసుకొని కాలనీ యొక్క అందరి భగవద్బంధువులందరి పరిపూర్ణమైన సహకారాలతో, సింగరేణి అధికారుల సహాయ సహకారాలతో, అందరి వద్ద భక్తులందరి దగ్గర ఆర్థికంగా సహాయ సహకారాలు స్వీకరించి కాలనీ సంరక్షణార్థం పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్రోక్త ప్రకారంగా పంచకుండాత్మక పంచాహ్నిక ప్రతిష్ఠా కార్యక్రమాన్ని నిర్వహించి అప్పటి అది మొదలు నలభై సంవత్సరాల నుండి ఇదే పాల్గొన శుద్ధ దశమి సాయంకాలం అంకురార్పణతో ప్రారంభించి పాల్గొన శుద్ధ పౌర్ణిమ వరకు ఏకకుండాత్మక పంచాహ్నిక బ్రహ్మోత్సవాలను పాంచరాత్ర ఆగమ శాస్త్రోక్త ప్రకారంగా నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా వారి యొక్క మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా పరిపూర్ణమైన సహాయ సహకారాలు అందిస్తూ మన కాలనీ రక్షణార్థం వేయించేసి ఉన్నాడు కాబట్టి స్వామివారి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా జరపాలని సంక సంకల్పంతో అందరూ పాల్గొంటూ దాదాపు పదవీ విరమణ పొందిన వారు కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాలకు వారు ఎక్కడెక్కడ ఉన్న హైదరాబాద్లో సెటిల్ అయినా, కరీంనగర్లో సెటిల్ అయినా, తర్వాత విజయవాడలో సెటిల్ అయినా వారందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాలకు వచ్చేసి ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని వెంకటేశ్వర స్వామివారి పరిపూర్ణమైన కృపాకటాక్షాలకు పాత్రలవుతున్నారు.
ఓ గురుగారు, మరి ఈరోజు నాలుగవ రోజు ఏమి యాగం చేస్తున్నారు?
ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు స్వామివారికి ఉదయము సాయంకాలము నిత్య హోమ కార్యక్రమం, తర్వాత యాగశాలలో స్థాపిత దేవతలు అంటే ఆ మొదటి రోజు స్థాపన చేసినటువంటి యొక్క మాతృక, వాస్తు పురుషుడు, క్షేత్రపాలక, సోమకుంభ అంకురారోపణ సహితంగా సుదర్శన మండలము మధ్య వేదికపై వేయించేసి ఆ యొక్క స్థాపిత దేవతా హోమాలన్నీ కూడా ప్రత్యేకంగా బ్రహ్మోత్సవ సందర్భంగా నిర్వహించడం జరుగుతుంది.
యా, ఈరోజు ప్రత్యేకంగా ఏం హోమం చేస్తున్నారు?
ఆ ఇది రోజు సంతాన ఇష్టి హోమ కార్యక్రమం అంటే నిత్య హోమాలతో పాటు ద్వాదశి నుండి ఏకాదశి కళ్యాణం చేసుకున్న తర్వాత ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి ఈ మూడు రోజులు కూడా ద్వాదశి రోజు సుదర్శన ఇష్టి హోమ కార్యక్రమం అంటే సర్వారిష్ట శాంతి అర్థం.
ఇష్టి. యా, ఓ
వాళ్ళకు ఎలాంటి అరిష్టాలు ఉన్నా కూడా ఆ అరిష్టాలన్నీ తొలగిపోయి వారు సంకల్పించిన సంకల్పాలు నెరవేరడం కొరకు సుదర్శన ఇష్టి హోమం ఆ ఇష్టి హోమాలన్నవి ఎక్కడైనా కూడా ఆగమశాస్త్రానుసారంగా ఒక్కొక్క రోజు చేసే హోమాలు. ఇష్టి అంటే వాళ్ళ సంకల్పం నెరవేరడం కొరకు చేసేటువంటి, యజమానులు ఏ సంకల్పంతో కూర్చుంటారో ఆ సంకల్పం నెరవేర్చడం కొరకు చేసే హోమాలు ఇష్టి హోమం.
ఇష్టి ఇష్టి హోమం.
ఇష్టి హోమం అంటే
యాక్చువల్గా గురుగారు, ఈ పుత్రకామేష్టి యాగము అంటే ఎన్ని రోజులు ఉంటుంది?
యాగము అన్నది సంకల్పించుకున్నప్పుడు త్రయాన్నికం కానీ, పంచాన్నికం కానీ, సప్తాన్నికం కానీ, నవాన్నికం కానీ చేయొచ్చు. కానీ ఇక్కడ ఇది యాగం కాదు, ఇష్టి హోమము అన్నది ఒక కుండంలో ఒక రోజు మాత్రమే చేసేది, యజమానులకు ప్రత్యేకంగా సంకల్పించుకొని చేసేది.
హోమం.
సుదర్శన ఇష్టి చేసినప్పుడు ఏం చెప్తామంటే సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ, ఆయన ఆ భగవంతు సాక్షాత్ శ్రీమన్నారాయణి నారాయణ యొక్క దక్షిణహస్తంలో ఉండే సుదర్శన భగవానుడు ఒక కోటి సూర్యులు ఒక్కసారి ఉద్భవిస్తే ఎంత వెలుతురు వస్తుందో అంతటి యొక్క జ్వాల కలిగినటువంటి యొక్క ఆ సుదర్శన భగవానుడు అరిష్టాలన్నీ దూరం చేయడం కొరకు ఆయన మరి ఎంతో సహకరిస్తాడు.
యా యా
ఏ గోచార రీత్యా కానివ్వండి, ఆరోగ్య రీత్యా కానివ్వండి, ఏ రీత్యా అయినా కూడా ఆ అరిష్టాలన్నీ దూరం చేసి వాళ్ళ సంకల్పాలు నెరవేర్చడం కొరకు సుదర్శన ఇష్టి హోమాన్ని చేసి ఆ సుదర్శనం రజిత అంటే వెండి సుదర్శన డాలర్ను వారికి ఇచ్చి ధరింప చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా వాళ్ళను దంపతులనే కూర్చోబెట్టి హోమం చేసి ఆ ప్రసాదాన్ని కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. రెండో రోజు త్రయోదశి రోజు నారసింహేష్టి. నారసింహం అంటే మీకు తెలుసు ఎలాంటి భగవానుడు అన్నది. అంటే ఆరోగ్య సకల భూత ప్రేత పిశాచాలు పరమంత్ర పరయంత్ర పరతంత్ర ఏవైనా చేసినట్టు ప్రయోగం చేసినట్టుంటే అవన్నీ కూడా దూరం చేసి పరిపూర్ణమైన దృఢ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి యొక్క భగవానుడు నరసింహుడు.
ఇది ఎప్పటి వరకు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతుంది?
ఇది పౌర్ణమితో చివరి ముగిస్తుంది.
రేపటి రేపు లాస్ట్.
ఈరోజు సంతానేష్టి అంటే సంతాన వేణుగోపాల స్వామిని ఆవాహన చేసి కలశాన్ని స్థాపన చేసి ఆ హోమం చేసిన తర్వాత వేణుగోపాల స్వామికి మనకు నూట ఎనిమిది శ్లోకాలతో ఆ హోమం చేయడం జరుగుతుంది.
యా.
తర్వాత కాలసర్పదోషము నాగదోష నివారణ కొరకు కూడా నాగస్తుతి హోమం చేయడం జరుగుతుంది. నాగ రేపు మహాపూర్ణాహుతిగా ఇవాళ ఇష్టి ఉదయము స్వామివారికి సుప్రభాత సేవ, ఆరాధన, సేవాకాలం, ద్రవిడంలో సేవాకాలం చేయడం జరుగుతుంది.
మరి చివరిగా రేపు పూర్ణాహుతి, మహాపూర్ణాహుతి, దాంట్లో ఏం చేస్తారు ఉదయం నుంచి?
నివేదన తర్వాత మంగళాశాసనం చేసి చాత్తుమరై చేసి చాత్తుమరై తర్వాత ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రతి ప్రతిరోజు కూడా ఆ రోజు ఆరాధన పరిపూర్ణత సిద్ధ్యర్థం అని చెప్పి వేద పురాణ ఇతిహాసాలు దివ్య ప్రబంధాన్ని స్వామివారికి వినప చేయడం జరుగుతుంది. ముందుగా ఋగ్వేదము, తర్వాత యజుర్వేదము, తర్వాత సామవేదము, అథర్వణ వేదం, నాలుగు వేదాలు, ఉపనిషత్తులు, తర్వాత శ్రీమద్ రామాయణం అంతర్గత. ఎందుకంటే ఐదు రోజులే కాబట్టి శ్రీమద్ రామాయణం పారాయణం పూర్తి కాదు కాబట్టి శ్రీమద్ రామాయణం అంతర్గత సుందరకాండ పారాయణం, తర్వాత వెంకటాచల మహత్య పారాయణం చేయడం జరుగుతుంది. అంటే ఈ స్థలం అంటే వెంకటాచల వెంకటేశ్వర స్వామి కాబట్టి వారి యొక్క మహాత్మ్యాన్ని పారాయణం చేయడం జరుగుతుంది. సుందరకాండ, వెంకటాచల మహాత్మ్యం, సుదర్శన శతకం, ప్రతిరోజు ఉదయం సాయంకాలం విష్ణు సహస్రనామం ఇవి పారాయణం చేసి తప్పకుండా రేపు దాదాపు ఒక వెయ్యి మంది దాకా వచ్చేస్తారు.
రేపు అన్నదానం జరుగుతుందా? ఎంత ఎంతమంది వస్తారు?
రేపు మహాపూర్ణాహుతి కాబట్టి ఐదు రోజుల ఈ యొక్క హోమంలో ఉన్న శక్తి మహాపూర్ణాహుతి చేసి ఆ పూర్ణాహుతి రక్షను యజ్ఞ బొట్టు అంటారు దాన్ని, బృహత్ సామ అనే మంత్రంతో అందరికీ కూడా యజ్ఞ ఐదు రోజులు ఉన్నటువంటి యొక్క ఈ వేద మంత్రాలతో చేసిన హోమగుండంలో ఉన్న శక్తిని చతుస్థానార్చన ద్వారా కుండం, మండలం, కుంభం, బింబం చతుస్థానార్చన అంటారు.
No. Yeah yeah
కుండంలో హోమం చేసి ఆ వేద మంత్రాలతో ఉన్న శక్తిని మండలంలోకి, సుదర్శన మండలం ఉంటుంది, ఆ మండలంలోకి, మండలం పైన ఆ యొక్క కుంభం అంటే మహాకుంభం, వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ ఎనిమిది కలశాలు ఉంటాయి చుట్టూ, వాటికి ఆ యొక్క కలశాలకు ఆవాహన చేసి బింబానికి ఆ యొక్క ఈ ఐదు రోజులు చేసిన మంత్రపూతమైనటువంటి ఒక కలశంలో ఉన్న ఆ ఉదకాన్ని తీసుకొని వచ్చేసి కుంభాభిషేకం అంటారు.
yeah ప్రోక్ష
ముందు వెంకటేశ్వర స్వామికి, అమ్మవార్లకు, పైన ఆలయం పైన సుదర్శన చక్రానికి, తర్వాత ఆలయ ప్రాంగణంలో మనకు పుష్కరిణి కూడా ఉంది.
స్వామివారికి అభిషేకం. ఓకే ఓకే
ఆ పుష్కరిణిలో రేపు ఈ మహాపూర్ణాహుతి కాగానే స్వామివారిని పుష్కరిణి ముందు వేంచేపు చేసి, సుదర్శన భగవాన్ని వేంచేపు చేసి చక్రస్నానం కూడా చేయడం జరుగుతుంది.
చక్రోత్సవం
ఈ ఐదు రోజుల్లో ఉన్నటువంటి యొక్క లోప అలోప ఆ యొక్క దాని దోష నివృత్తి అర్థం అని చెప్పి ప్రాయశ్చిత్తార్థం అని చెప్పేసి ఆ సుదర్శన భగవానికి ఆ పంచామృతాలతో అభిషేకం చేసి సుదర్శన భగవాన్ని పట్టుకొని పుష్కరిణిలో తిరుమలలో అయితే ఏ విధంగా ఆ రోజు అవభృత స్నానం చేస్తారో సుదర్శన భగవానుతో ఇక్కడ కూడా చేయడం జరుగుతుంది.
అన్నీ కూడా అదేవిధంగా
తర్వాత భక్తులు ఆ యొక్క పుష్కరంలో స్నానం చేసేవారు చేస్తారు, లేదా తీర్థాన్ని ప్రోక్షణ చేసుకొని సకల అరిష్టాలన్నీ తొలగించుకుంటారు. కాబట్టి నలభై సంవత్సరాల నుండి ఇదే విధంగా భక్తులందరి యొక్క కాలనీవాసుల పరిపూర్ణమైన సహాయ సహకారాలతో మరి ఈ యొక్క ఆలయము మన ఆర్జీ టూ సింగరేణి ఆర్జీ టూలో ఆఫీసులో అక్కడ జిఎం ఎవరుంటే వారు దానికి అధ్యక్షులు. అందులో ఒక ఏజిఎం కానీ డీజీఎం కానీ వాళ్ళు ఆ ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, తర్వాత మన ట్రెజరర్ గారు కూడా ఉండడం జరుగుతుంది.
దీనికి ఏది అవసరం ఉన్నా వాళ్ళు అరేంజ్మెంట్ చేస్తారు.
వాళ్ళు అరేంజ్మెంట్ చేస్తారు. కానీ ద్రవ్యం మాత్రం కమిటీ నుంచి ఏమి కంపెనీ నుంచి ఇయ్యరు, భక్తులందరి సహాయ సహకారాలతో.
Okay
భక్తుల్లో కూడా కొంతమంది కమిటీ మెంబర్ చివరు అప్పుడు ప్రారంభం ఆలయ ప్రారంభంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు కమిటీ మెంబర్లుగా ఉంటూ ఇప్పటికీ రిటైర్ అయ్యి ఎక్కడెక్కడో ఉంటున్నా కూడా వారి ఐదు రోజుల బ్రహ్మోత్సవాలు ఇచ్చేసి ఇక్కడ ఉండి స్వామివారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరిపించడానికి వాళ్ళు ఒక కార్యకర్తలుగా పనిచేసి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. వారికి అలానే మన వెంకటేశ్వర స్వామి వారు కూడా colony ఉన్న ఉన్న ప్రతి ఇంటికి ఒకరు అమెరికాలో సెటిల్ అయ్యారు.
right right
ఇప్పుడు
okay ధన్యవాదాలండి. ఓ టు సాయి శ్రీనివాస్ మంతన్.
విశ్వక్సేన ప్రసాదిమానస్య శిరసా గృహ్ణామి నమస్కరోమి నమో నమో భవతి జాయమానోర్నాం చేతుర్ష్యామి త్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయన్వ చంద్రమా స్థిరతి దీర్ఘమాయుః. శుద్ధ్యర్థం
బ్రాహ్మణాన్ ప్రార్థయేత్.
అస్య సంతానం అస్య యజమానస్య క్షిప్రమే అత్యంతం క్షిప్రమే సంతాన సత్సంతాన సౌభాగ్యఫల సిద్ధ్యర్థం సుగుణానేన సుపుత్రమ కర్మణి ఆరాధనాంగం శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం ఓం కర్మః పుణ్యాహం భవంతో బ్రువంతు.
పుణ్యాహం కర్మణోస్తు పుణ్యాహం కర్మణోస్తు పుణ్యాహం కర్మణోస్తు.
ఓం యత్ పుణ్యం నక్షత్రం రచేతు యత్ హిరణ్యం రచేతు యావత్ కుర్వేత ఏవ కుర్వే సంతానేష్టి హవన ఆరాధనాంగం శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం ఓం కర్ణః స్వస్తిం భవంతో బ్రువంతు.
పుణ్యాహ కర్మణే స్వస్తి కర్మణే స్వస్తి కర్మణే స్వస్తి.
స్వస్తి నే ఇంద్రో దేవం మిత్రధేనోస్తు దేవేన సర్వస్య వీరాः త్రీణి త్రీణి వై దేవ పవిత్రేణ ఆత్మానం సదా తేన సహస్రదానేన పవమాన్య పరంతు మాం ప్రాజాపత్యం పవిత్రో చతోద్యామృతమే హిరణ్మయో తేన బ్రహ్మ విదో వయం భూతం బ్రహ్మ మునీమహే చేతాత్ ఊర్ధ్వాయామి గదాధరో మహాపురుషో మా చేతాత్ ఏదేభ్యः భగవద్భావతాచార్యేభ్యः నానాగోత్రేభ్యः నానానాభ్యः పుణ్యావాచనిమానస్య వోపవానः యత్తే మహే పవిత్రన్నో ద్విషద్విషన్న ఏద్యద్యుపదే చ దుష్పదే వాస్తోత్పదే జన్మయా సకం సదా తే సక్షేమయా గాతుమధ్యాः తావక్షేమదో ఏ వర్ణో యూయం వాతు స్వస్తి సదా నః అమీవ వాస్తోత్పదే విశ్వరూపనారమన్నాధ్యాయాదరే భూమిం సంప్రాప్య ఆవహం దీవితర్వాదా కుర్వాణా క్షీరమాత్మనః వాసాగుంసి మమ గావచ్చ అన్నపానే చ సర్వదా తతో మే స్వాహవోషే వ్యర్థం సంతాన ఇష్టి హవనం కృష్ణం వందే జగద్గురుం. ఓం కరాహార దేవాదిమాహారహాయ దివౌకస్పతి చిత్తదంభోలిదాగినాకల్ప కల్పాంతగాతూల కల్పోదయానల్పో విరాయితో లచ్చమక్కాః అధీశ సత్యాదిమూర్తి నగసిత్యమస్తే నమస్తే నమస్తే నమః. ఓం గరుడాయ స్వాహ. ఓం నమ ఇదమజమత్వ పర్యాయ పర్యాయ నిర్యాయ విధేయ విధేయ భవద్దాస్యమాపాదయేదానయేదాక్ష మే. ఓం శం శివాయ స్వాహ. మరపరిపాటి నవని కుంభకరః విష్ణురవర్ణగో సౌవిఘటయత విపక్షవాహిని వ్యూహో దేహి మే దీర్ఘాయుర్దేహి మే భక్తు సౌభాగ్యం చ ప్రయచ్చ మే.
ఓం అనంతనాగేంద్రాయ స్వాహ.
స్వాహ అనుకుంటూ కరీంనగర్ వరాహ
క్షేత్రానాదిత విగ్రహ శ్రీమానంతనాగేంద్ర పుత్రభాగ్యం ప్రదేహి మే.
ఓం పురుషాపాది సంభూత గర్భస్రావ నివారక శ్రీమన్ అనంత నాగేంద్ర పుత్ర భాగం ప్రయచ్చ మే స్వాహ.
అనంతరాజేంద్రాయ
ఓం శ్రీమనంతనాగేంద్ర లోకశాప నివారక ఆయుష్మంతం సుతం దేహి భోభాగ్య విరాజితం స్వాహ.
ఓం శ్రీమన్ అనంత నాగేంద్ర విష్ణుర్మిషాది సంపన్నం కురు మే సుతం స్వాహ.
శ్రీమన్నంతనాగేంద్ర వంద్యాదోష నివారక దేహి
సర్వారిష్ట నివారక దీర్ఘాయుషం సుతం దేహి సర్వాభీష్ట ప్రదాయక స్వాహ.
శ్రీమానంతనాగేంద్ర శ్రీప క్షీరార్ణోపనికేతన శ్రీమానంతనాగేంద్ర దేవే పుత్ర సంపదం స్వాహ.
వాసుక్యాది మహానాగా పరివార పరాచ్యుత శ్రీమదనంత నాగేంద్ర దేహి మే పుత్ర సంచితం స్వాహ.
వంద్యాదో
సదా స్వాహ.
సర్పయా.
మాదస్వా అజాయంత ఏకేకో భయాదుతః
పద్మమాలినీం స్వాహ.
ఆపస్వజంతు స్నిగ్ధాని చిక్లీతవస మే గృహే నిజ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే స్వాహ.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమ స్వాహ.
ఆర్ద్రాం శ్రీమాన్ ఓం మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహ.
స్వాన్ విందేయం పురుషార్మం స్వాహ. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహ.
ఓం భూమిర్భూమ్నాద్యోర్వరిణాంతరిక్షం మహిత్వా ఉపస్థేతే దేవ్యది తేగ్నిమన్నాదమన్నాధ్యాయాధే స్వాహ.
ఆయంగో పృష్టిరక్రమీచరన్మాతరం పునః పితరం చ ప్రయంతు స్వాహ.
త్రిపుంశద్ధామ విరాజితవాక్పతంగాయ సృష్టియే ప్రత్యస్య వహక్కి స్వాహ.
అస్య ప్రాణాదపానచ్చంచరతి రోచన వ్యక్త్యన్మహిషస్సువా స్వాహ.
యత్వా క్రుద్ధః పరో మన్యునాయవర్త్య సుకల్పమగ్నే తత్తవ పునస్త్వోద్దీపయామసి స్వాహ. ఇటు తీసుకురా, ఇటు తీసుకురా, పెట్టి తీసుకురా.
యత్తే మన్యపరోప్తస్య పృథివీమనుదత్తతే ఆదిత్యా విశ్ దేవీ హిరణ్యగర్భిణీ దేవీ ప్రసూవరీ సవరీ సత్యాయనీ సీతా స్వాహ.
సము
ప్రచోదయాత్ స్వాహ. తన్నో నీలా ప్రచోదయాత్ స్వాహ.
ఓం మహాదేవ్యే చ విద్మహే శ్రీభూసఖ్యే చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్ స్వాహ.
ఓం భూస్వాహ అగ్నే తన్నో మా భూస్వాహ వాగ్వేగ.
మేధానాసతి वा एषा हूयते कृतस्य वायेन मेषादानामस्मिन् लोके प्रतिष्ठित आज्येन जुहोति तेजो वा తేజోద్ధార తే శైవాస్మై తేజోవరుంధే గోకామావైవ సోద్ధార కామాన్యేవావరుంధే.
ఎన్నిసార్లు చదువుతాను పైసలు ఎక్కువ ఇవ్వాలి. అయ్యా అయ్యా వస్తుంది
అమ్మా మళ్ళీ ఇక్కడి పూలమాల అక్కడికి రాండి.
వస్తుంది. అయిందా? ఎక్కడ వాళ్ళు అక్కడ లోపలికి.